Rayadurgam నియోజకవర్గ రైతులకు సబ్సిడీపై సూక్ష్మ బిందు సేద్య పరికరాలను స్థానిక ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ కాలవశ్రీనివాసులు చేతుల మీదుగా ఆదివారం మధ్యాహ్నం పంపిణీ చేశారు. ఏపీఎంఐపీ ఆధ్వర్యంలో రాయదుర్గం పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ, వచ్చే ఏడాది నుండి అర్హులైన రైతులందరికీ సబ్సిడీ డ్రిప్ పరికరాలు అందజేస్తామన్నారు. రైతు సంక్షేమం కోసం పనిచేస్తున్న చంద్రబాబు మరోసారి ముఖ్యమంత్రి పీఠాన్ని అధిరోహించడంతో రైతాంగానికి తిరిగి మంచి రోజులు వచ్చాయన్నారు. కార్యక్రమంలో ఏపీఎంఐపీ పీడీ రఘునాథ్ రెడ్డి, వ్యవసాయ శాఖ సంయుక్త సంచాలకులు ఉమామహేశ్వరమ్మ, ఏపీఎంఐపీ సహాయ సంచాలకులు ఫిరోజ్ ఖాన్, వ్యవసాయ అనుబంధ శాఖల స్థానిక అధికారులు పలువురు పాల్గొన్నారు.
ఈరోజు మనం తీసుకుంటున్న ఈ సబ్సిడీ వెనకాల మన నాయకుడి దూరదృష్టి ఉంది. రైతు బాగు పట్ల, రైతు ఆర్థికంగా అభివృద్ధి చెందాలనే ఆశయంతో పనిచేస్తున్న ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం అని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.